అందరూ పట్టిందల్లా బంగారం అయిద్ది అంటారు కదా, కానీ ఇక్కడ రివర్స్. నేను పట్టిందల్లా పురుగులే వస్తాయి. నా దరిద్రమో తెలీదు, అవి నా కంటికే కనిపిస్తాయో తెలియదు. జాంకాయ తిందామని తీసుకున్నా, లోపల పురుగులు కనిపిస్తున్నాయా మీకు? ఒక నిమిషం, లోపల ఉన్నాయి. కనిపిస్తున్నాయా? మెదులుతున్నాయి బ్లాక్ బ్లాక్గా కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? కొంచెం తినేటప్పుడు చూసుకుని తినండి. చిన్నప్పుడు నేను పండిన జాంకాయ నాకు చాలా ఇష్టం, కడుక్కునేదాన్ని కూడా కాదు, కరకరా నమిలేసి తినేసేదాన్ని. ఎన్ని కడు ఎన్ని పురుగులు నా కడుపులో తాండవం చేస్తున్నాయో ఏమో. కానీ ఇవేంటో నాకే కనిపిస్తాయి, మరి మా ఫ్యామిలీలో ఎవరికి కనిపించవు, నాకే కనిపిస్తాయి.